పరిమితం కాకుండా చరిత్రను చదవండి అని మిమ్మల్ని నేను వేడుకుంటున్నా. పుస్తకాలు చదవడం అలవాటైన తర్వాత పరీక్షలు ఈజీగా రాయగలుగుతారు. నేను లా పరీక్షలు 9 సంవత్సరాల తర్వాత మా ప్రిన్సిపాల్ ఫీజు కట్టి రాయమంటే నేను రాశాను. ఏ నువ్వు రాయగలవురా రాయి, నాకే నువ్వు సబ్జెక్ట్ ఇచ్చినావు, నాకు రీసెర్చ్కి నేను గోల్డ్ అది డాక్టరేట్ తీసుకోవడానికి కాబట్టి నువ్వు రాయగలవు రారా అని పిలిచి మా ప్రిన్సిపాల్ గారు నాకు ఫీజు కట్టిండు. ఎట్లా సాధ్యమైంది అది అంటే మనం అన్ని విషయాల్ని నేర్చుకోగలిగితేనే సాధ్యమవుతుంది. జార్జి రెడ్డికి మనం వారసులు అనుకున్నప్పుడు జార్జి గోల్డ్ మెడలిస్ట్ ఉస్మానియాలో, దేంట్లో న్యూక్లియర్ ఫిజిక్స్, హార్డెస్ట్ సబ్జెక్ట్. మరి ఎట్లా సాధ్యమైంది అంటే కేంద్రీకరణ ఉంది. ఏ పుస్తకమైనా మాకు ఇచ్చి అప్పుడున్న ఏపీడిఎస్ లీడర్కైనా ఇది చదివి రేపు చెప్పాలంటే తెల్లారిసరికి ఆ పుస్తకాన్ని అంతా చదివి 18 గంటలైనా చదివి తెల్లారి దాంట్లోని సారాన్ని చెప్పగలిగేవాడు. అందుకే పరీక్షలు మాకు పెద్ద లెక్క కాలేదు, రాసేసాం. నా పరీక్షని మా ప్రిన్సిపాల్ దిద్దిండు పేపర్ని. నీ పేపర్ నేను దిద్దినరా అన్నాడు. నా పేపర్ అని మీకేం తెలుసు సార్ అన్నాడు. అరే నీ స్టైల్ నాకు తెలుసు అన్నాడు. ఒక 3 క్వశ్చన్లు ఇచ్చారు లాలో. How many types of bails are there, bail for all, jail for few, describe it అని రాసిండు అని ఇచ్చిండు క్వశ్చన్. నేను రాశాను, 3 types of bails are there, bailable, non bailable, anticipatory bail, Sanjay Gandhi bail అని రాసిన బ్రాకెట్లో. అప్పుడు సంజయ్ గాంధీ తీసుకుని అప్పటిదాకా ఎవరికి తెలియదు యాంటిసిపేటరీ బెయిల్. కింద రాసిన bail for rich, jail for poor అని. In my view jail for rich, jail for poor, bail for rich అని రాసిన. నాకు మార్కులు వేసిండు, దిద్దిండు, చెప్పిండు ఇది నువ్వే రాసినవని. ఎందుకంటే ఆయనకు అర్థమైంది. నేను రాసి అనేక వివరాలు కూడా రాశాను. అందుకే అధ్యయనంలో ముందుండాలని మిమ్మల్ని నేను ముందుగా వేడుకుంటున్నాను. అప్పుడే మీకు సామాజిక జ్ఞానం వస్తుంది. ఎవరు ఏం చెప్తున్నారో వినండి, నేర్చుకోండి, మీరు మీ బుర్రతోటి ఆలోచించండి. అందుకే మీ అందరికీ ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేపిస్తా, ఏమనుకోకుండా అందరూ ఒకసారి కుడి చేయి ఎత్తండి. Right hand, all of you please. ఒకసారి ఈ చూపుడు వేలుని ఈ ఏళ్ళు కలిపి ఇట్లా రింగ్ చేయండి, రింగ్ చేయండి అందరూ. చేసి చిన్నగా కిందికి తీసుకురండి, గడ్డం మీద పెట్టండి. ఎంతమంది పెట్టారో చెప్పండి. గడ్డం ఇది కదా, బుగ్గ మీద పెట్టేశారు కదా. ఇంత సింపుల్గా మోసం చేసే పాలక వర్గాలు, ఇంత సింపుల్గా మోసం చేసే దగాకోరులు, ఇంత సింపుల్గా మోసం చేసే వెధవలు ఇవాళ ఉన్నారు అనే విషయాన్ని గమనించండి. అందుకే మన బుర్రతోటి ఆలోచిద్దాం, మన మెదడుతోటి ఆలోచిద్దాం, వాస్తవిక విషయాల మీద నిలబడదాం, అబద్ధాలని, అన్యాయాల్ని, అక్రమాలని వ్యతిరేకిద్దాం, నిజం వైపు నిలబడదాం, మనం ఆలోచించి నిర్ణయాలు తీసుకుందాం. అందుకే ఎవరో చెప్పారని గుడ్డిగా నమ్మకండి.
నేను చెప్పినా కానీ అన్న మంచిగా చెప్పండి, నీ పెద్దోని కాబట్టి అన్న నువ్వు తప్పు చెప్తానువే, ఇది చంపే, ఇది బుగ్గ కదా అని అనగలిగే చైతన్యం మనకు కావాలి. ఆ చైతన్యం రగిల్చేదే పీడిఎస్, విజ్ఞానాన్ని అందించేదే పీడిఎస్, ఈ సమాజాన్ని మార్చడానికి పనిచేయాల్సిందే పీడిఎస్. ఆ పీడిఎస్లో పీడిఎస్ అనే నాలుగు అక్షరాలు కాదు, ఈ సమాజాన్ని అధ్యయనం చేయడానికి నేర్పింది. మీకు అర్థం కావట్లే? మన కాళ్ళ కింద, మన భూమి పొరల కింద ఏముంటాయి? ఖనిజ సంపద ఉంటుంది, ప్రధానంగా గుట్టల కింద ఉంటుంది. మరి ఆ గుట్టల కింద ఉన్న ఆదివాసీలు ఇవాళ ఎంతమందిని చంపుతున్నారు? రోజుకి వందల మందిని చంపేస్తుంటే మీకు ఏం అనిపించటం లేదా? ఏమనిపిస్తుంది? వాళ్ళేం అబద్ధం ఆడేటోళ్ళు కూడా కాదు, వాళ్ళు మట్టి మనుషులు, వెనకబడ్డ ఆదిమ జాతి వాళ్ళు. అలాంటి వాళ్ళని ఏం చెప్పి చంపుతుంది? ఆదానీల కోసం, అంబానీల కోసం, వాళ్ళ కాళ్ళ కింద, వాళ్ళ గుడిసెల కింద ఉన్న సంపదని కొల్లగొట్టడం కోసం చెప్తా ఉండు. వాడు ఏం చెప్తాడు ఆదానీగాడు? ఒరే కార్మికులారా, మీరు మీ భార్యల ముఖాలు చూస్తూ టైం గడపకండి, 90 గంటలు పనిచేయండి వారానికని ఉచిత సలహాలు ఇస్తుండు గాడిద కొడుకు. వాడు ఎక్కడొచ్చిండు? ఎవరి సొమ్ముతోటి వచ్చిండు? నిన్నున్నాడా చరిత్ర పుటల్లో వాడి స్థాయి ఎక్కడా? మోడీ వచ్చిన తర్వాతనే వాడి స్థానం, మోడీ వచ్చిన తర్వాతనే వాడి స్నేహితుడిగానే ఇవాళ ఒక పెద్ద క్యాపిటలిస్ట్గా, ధనవంతుడిగా మారిపోయాడు. అంతేనా కాదా? వీళ్ళని మేపేటోడు వాడు, వాడిని మేపేటోడు వీళ్ళు. 1200 ఎకరాలు, 12,000 ఎకరాలు మోడీ గెలిచినప్పుడు గుజరాత్లో వాడికి ఇచ్చారా లేదా? ఆ తర్వాత అనేక అగ్రిమెంట్లలో అనేక ఒప్పందాలు ఉన్నాయా లేవా? అనేక ఎంఓయూలలో వాళ్ళ సంతకం ఉందా లేదా? అందుకే ఇట్లాంటి వెధవలందరికీ వ్యతిరేకంగా పోరాటానికే మన చైతన్యాన్ని, మన శక్తిని వినియోగించాల్సిన అవసరం ఉంది. మన దేశ సంపదని ఎవరికి కొల్లగొడుతున్నారు? బ్యాంకులు లూటీ చేసిపోయిన వాళ్ళు ఎవరు? వాళ్ళకి 16,000 లక్షల కోట్ల రూపాయల్ని మాఫీ చేసిన గద్దె మీద ఉన్న పెద్దలు ఎవరు? ఒకసారి ఆలోచించండి. మీరు చిన్న నేరం చేస్తే మా దేశంలో ఉన్న నిన్న 1200 జైలు ఉండేవి మేము కాలేజీలో ఉన్నప్పుడు, ఇప్పుడు 3000 జైలు అయినాయి. జైళ్ళలో 80% మంది అండర్ ట్రయల్ ఖైదీలే. మొన్న మీ అందరు చూశారు ప్రొఫెసర్ సాయిబాబాని, ఆయన కాళ్ళే ఉండవు, మోడీని కాల్ చేస్తారని జైల్లో పెట్టారు ఆయన్ని. జడ్జి నవ్వి 9 సంవత్సరాల తర్వాత బెయిల్ ఇస్తే ఆయన్ని విడుదల చేసి కొట్టేస్తే శనివారం ఆదివారం కోర్టు తెరిపించి ఆయన్ని మళ్ళా జైలు వేశారు. మళ్ళొక సంవత్సరం తర్వాత ఫుల్ బెంచ్ కూడా ఇదేందా ఆయన కాళ్ళే లేవు, ఆయనకు ఇంగ్లీష్ లెక్చరరు, ఆయన జేఎన్టీలో లెక్చరరు, ఆయన మీద ఇట్లాంటి ఆరోపణ ఏందని కొట్టేసింది కేసు. ఆయన బయటకు వచ్చి 10 సంవత్సరాల తర్వాత చనిపోయిండు, 6 నెలల్లో చనిపోయిండు ఆయన. అంటే ఒక ప్రొఫెసర్నే న్యాయం కోసం మాట్లాడినందుకు ఎట్లా చంపేసింది ఈ పాలక వర్గాలు, ఈ జైళ్ళు నిర్బంధాలు ఎట్లున్నాయనే విషయాన్ని గమనించండి. ఇంతకుముందే అన్న చెప్పిండు, యూనివర్సిటీలో ఎదురు మాట్లాడిన వాళ్ళని కులం మతం అనే పేరుతోటి కులంతో కుల్లబొడుస్తున్న పరిస్థితి ఉంది.
మన మధ్య మన మధ్య కొట్లాట పెట్టే పరిస్థితి ఉంది. తలకాయల నుంచి బ్రాహ్మణులట, క్షత్రియులు భుజాల నుంచట, వ్యాపారులు నడుము నుంచట, ఇక మిగతా వాళ్ళందరూ దళితులు, ఆదివాసులు, పీడితులు, తాడితులు, పనిచేసే వాళ్ళందరూ కాళ్ళలోంచి పుట్టారు. అంటే బరువంతా మోసేది పేదవాళ్ళు, పెత్తనం చేసేది బ్రాహ్మణ వర్గం. ఇది కదా మనువాదం, ఇది కదా మనువాదాన్ని వాళ్ళు చెప్పి పోషించేది. అశాస్త్రీయతని ఇవాళ నెత్తి కెక్కించడానికి, మెదడుకి మేకులు కొట్టడానికి ఏం చేస్తున్నారు? ఏ బాబాల గురించి, వేరే గురించి మీడియాని చేతిలో పట్టుకుని, వాళ్ళ మీడియా కూడా వచ్చింది కాబట్టి చేతిలో పట్టుకుని ఏం చేస్తున్నారో ఒకసారి ఆలోచించండి. అందుకే మీ మెదడుకు మేత వేయండి, విజ్ఞానాన్ని సంపాదించుకోండి, ఎవడో చెప్పింది వినకండి, విషయాన్ని విషయంగా పరిశీలించడానికి నేర్చుకోండి, నిజం వైపు ఉండండి, న్యాయం వైపు ఉండండి, సైంటిఫిక్గా ఉండండి. అరే సైన్స్ని వాళ్ళు ఎట్లా చేస్తున్నారు? వాళ్ళు మనిషి ఎలా పుట్టిండనే విషయాన్ని వాళ్ళు ఎలా మారుస్తున్నారు? మంత్రతంత్రాలు ఎట్లా చెప్పిస్తున్నారు? అవన్నీ నిజమా? 100కి 150% వాస్తవం. అయినా వాళ్ళు ఏం చెప్తున్నారు? అరే మా శివుడు అప్పుడే ఆయన భార్య స్నానం చేయటానికి బొమ్మను పెట్టుకుంటే బొమ్మ తలకాయ నరికేసినాడు వచ్చి. అయ్యో పొరపాటు అయిందని వాళ్ళ బావిడికి కోపం వచ్చిందని ఏనుగు తలకాయ తెచ్చి పెట్టేసిండట. అప్పుడే మనకి సర్జరీ వచ్చాయా బాబు అని చెప్తున్నారు. ఇప్పుడు చెప్తున్నారా లేదా మీరు చూడండి. మరి ఇట్లాంటి అశాస్త్రీయమైన విషయాల్ని అనేకం చెప్తున్న పరిస్థితి వాళ్ళ మన ముందుంది. ప్రజల మెదడు మీద మేకులు కొట్టడానికి ప్రయత్నం చేస్తున్న స్థితిలో మనం ఇవాళ ప్రజా పోరాటాల్ని గమనించండి. ఇజ్రాయిల్ అనే దేశం 1948 కంటే ముందుందా? లేదు, 48లో వచ్చింది. సెకండ్ వరల్డ్ వార్లో ఇటలీ, సెకండ్ వరల్డ్ వార్లో జర్మనీ వాడు దాడి చేస్తుంటే యూదుల మీద పారిపోయి వచ్చిన వాళ్ళందరూ అక్కడికి వచ్చారు. ఇవాళ ట్రంప్ గారు చాలా కేకలేస్తుండు. అది నిన్న అక్కడ అమెరికా ఉంది, అమెరికా ఉన్నారా? యూరోపియన్లు కాదా వాళ్ళందరూ? రెడ్ ఇండియన్స్ కాదా? అమెరికా పునాదిలో ఉన్నవాళ్ళు, మొదలున్న వాళ్ళు. ఇవాళ పెత్తనం చేయడానికి వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు. ఇక్కడ కూడా అంతే, ఇజ్రాయిల్ అనే దేశం లేదు. వాళ్ళు వచ్చి ఇక్కడ ఉన్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంచెం అటుగా కొట్లాట అవుతుంది, ఆ రోడ్డు మీద పోలీసులు లాఠీచార్జ్ చేస్తున్నారు, మీరు ఉరుక్కొచ్చి దాక్కున్నారు, ఇది నా ఇల్లు, నేను దాక్కోబెట్టిన, దాక్కుంటే వచ్చారు పోలీసులు, ఇక్కడ ఎవరు లేరండి అంటే అటు వెళ్ళిపోయారంటే అటు పోయారు. ఆ తర్వాత నువ్వు ఉన్నావు, నేను కాదన్నా మా వాళ్ళు ఉన్నారని ఇంకా నలుగురు తీసుకొచ్చినావు, అందరు ఉన్నారు, ఇందులో కూర్చోబెట్టిన తర్వాత అన్నం పెట్టిన, అన్ని చేసిన తర్వాత అసలు నువ్వెవడివి రా, ఇల్లు నాదన్నారు. ఇది కాదా ఇజ్రాయిల్ అన్నది? దానికి మద్దతు ఏముంది? అమెరికా వాడు, ఇంగ్లాండ్ వాడు, యూరోప్ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఏం చేశారో గీత గీశారు. గీత గీసి 48లో రెడ్ లైన్ అగ్రిమెంట్ అంటారు దాన్ని. ఆ అగ్రిమెంట్ ప్రకారం ఇవాళ పాలస్తీనా ఏర్పడింది. 325 చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో కలిగిన ఒక చిన్న ప్రాంతాన్ని ఎన్ని సంవత్సరాలు దాడులు చేస్తున్నారు. నిన్నగాక మొన్న 50,000 మందిని చంపేశారు, లక్షల మందిని అంగవికలం చేసేశారు, భవనాలన్నీ కూల్చేశారు. ఇవన్నీ మీరు ఇవాళ కొద్దిగానైనా మీడియా వచ్చి కొన్ని తెలుస్తా ఉన్నాయి. ఎందుకు ఎవరు చేపిస్తున్నారు ఇదంతా? ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా అక్కడ పాలస్తీనా ప్రజలు బతకడానికి గల కారణం ఏంటో ఒక్కసారి ఆలోచించండి. ఆత్మాభిమానం, ఆత్మగౌరవం, వాళ్ళ మాతృభూమి రక్షణ కోసం వాళ్ళు సర్వాన్ని త్యజించి పోరాడుతున్న పాలస్తీనా పోరాటాన్ని అధ్యయనం చేయండి అని నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఇట్లాంటి ప్రపంచంలో జరుగుతున్న పరిణామాలు అనేకం ఉన్నాయి. అణిచివేయబడుతున్న పీడిత తాడిత ప్రజల పక్షాన ఉండండి అని మిమ్మల్ని నేను కోరుకుంటున్నా. మీ మేధస్సుని దానికి వినియోగించండి అని వేడుకోవడానికి మీ దగ్గరికి వచ్చిన. ఇవాళ 2 సంఘాలు, 4 సంఘాలు, 3 సంఘాలు, ఒక ఏలుతోటి కొడితే ఏలు ఇరిగిపోద్ది, పీకిలతోటి కొడితే ముక్కు పగిలిపోద్ది. అందుకే సంఘటితం అవుదాం, సంఘటితం అవుదాం. అయితే అవడం కూడా గాలిలో కావద్దు, భూమి మీద అవుదాం. భూమి మీద అంటే ఈ అడ్డ రోడ్డు నుంచి ఇటుపోతే ఎడిపోతాం, ఇల్లు పోద్ది. ఈ రోడ్డు ఎడిపోద్ది, భద్రాచలం పోద్ది, కొత్తగూడెం పోద్ది, మధిర పోద్ది. ఈ రోడ్డు ఎడిపోద్ది, జడ్పీకి పోద్ది, ఏట్లోకి పోద్ది, ఏటి దగ్గరికి పోద్ది కదా. అందుకే ఇంత క్లారిటీ ఉండాలి. నేను ఏటికి వెళ్ళిపోతున్నాను ఆ రోడ్డుకు పోతే, నేను భద్రాచలంకి వెళ్ళిపోతున్నాను ఈ రోడ్డుకు పోతే, నేను ఇల్లెందు పోతున్నాను ఈ రోడ్డుకు పోతే ఏట్లో పడిపోతాను. అందుకే గమ్యం గమనం ఉంచుకోండి, మీరే నిర్ణయించుకోండి, మీ లక్ష్యాన్ని మీరు నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ లక్ష్యం వైపు పయనించాల్సిన అవసరం ఉంది. ఆ వైపు ప్రయాణం చేస్తారని నాకు కొద్దిగా టైం ఇచ్చారు మిత్రులు. అందుకే నా టైంలో కొన్ని విషయాలే మాట్లాడదాం అనుకున్నా. నేను చాలా విషయాలు మాట్లాడదామని వచ్చాను. ఓపిక లేకపోయినా నేను రాలేనని చెప్పినా కానీ రావాల్సిందంటే వచ్చాను. నేనుగా పీడిఎస్యు అధ్యక్షుడిగా 87 దాకా చేశాను. 74 నుంచి పీడిఎస్యు సంబంధం ఉన్న 75లో నేను చేరిన తెల్లారే ఎమర్జెన్సీ వచ్చింది ఇక్కడ కాలేజీలో. శ్రీపాద శ్రీ అని నా బెస్ట్ ఫ్రెండ్, మా రూమ్మేటు, మా రూమ్కి రెగ్యులర్గా వచ్చేవాడు. అప్పటి నుండి జేసీఎస్ని మా ఊరు దగ్గరే కాల్ చేశారు. అప్పటి నుండి ఆ ప్రభావంతో మేము ఎందుకు అనే విషయాన్ని ఆలోచించి తరచి తరచి చూసి అప్పుడున్న మా మాధవరెడ్డి, జిఎం, మన జీరాములు, మిగతా మిత్రులందరూ మాకు అనేక గైడెన్స్ ఇచ్చారు. పిపి, నేను, ఇక్కడ ఉన్న రమేష్, అందరం క్లాస్మేట్స్మే. ఈ అందరం కూడా కలిసి ఉద్యమాలు నిర్మించాం. ఈ సెంటర్లోనే.